ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇంట్లో బాజా భజంత్రీలు మోగబోతున్నాయి. ఆమె కుమారుడు వైఎస్ రాజారెడ్డి అట్లూరి ప్రియల వివాహ వేడుకకు సర్వం సిద్ధం చేస్తున్నారు. మూడు రోజుల పాటు కుమారుడు వైఎస్ రాజారెడ్డి వివాహ వేడుకలు రాజస్థాన్లోని జోధ్పూర్లో ఉన్న ఉమైద్ భవన్లో ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. బుధవారం రోజు సాయంత్రం వైఎస్ షర్మిలారెడ్డి కుటుంబ సమేతంగా జోధ్పూర్ ప్యాలెస్కు చేరుకున్నారు. శుక్రవారం నుండి మూడు రోజుల పాటు వైఎస్ షర్మిలారెడ్డి తనయుడు వైఎస్ రాజారెడ్డి అట్లూరి ప్రియల వివాహ వేడుకలు అంబరాన్ని తాకేలా నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేశారు. ఈ నెల పదహారు నుండి పద్దెనిమిది వరకు నిర్వహించనున్న వివాహ వేడుకలలో భాగంగా పదహారవ తేదీన సంగీత్ మెహందీ కార్యక్రమం ఉంటుంది. పదిహేడవ తేదీ సాయంత్రం ఐదున్నర గంటలకు వైఎస్ రాజారెడ్డి అట్లూరి ప్రియలు బంధుమిత్రుల సాక్షిగా వివాహ వేడుకతో ఒకటి కానున్నారు. ఇక పద్దెనిమిదవ తేదీ ఉదయం పదకొండు గంటలకు నూతన వధూవరులతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. ఆపై పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు తలంబ్రాల వేడుకను నిర్వహించనున్నారు. వైఎస్ షర్మిలారెడ్డి కుమారుడు ఎంగేజ్మెంట్ వేడుక జనవరి పద్దెనిమిదవ తేదీన హైదరాబాద్లోని గండిపేటలో ఉన్న గోల్కొండ రిసార్ట్లో అత్యంత ఘనంగా జరిగింది. ఈ వివాహ వేడుకకు వైఎస్ షర్మిల సోదరుడైన ఏపీ సీఎం జగన్తో పాటు పవన్ కళ్యాణ్ తదితరులు కూడా హాజరయ్యారు. ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలి హోదాలో ఉన్న వైఎస్ షర్మిల తన కుమారుడి వివాహ వేడుకకు రావాలని కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క తదితరులకు ఆహ్వాన పత్రికలు అందించినట్లు సమాచారం. మూడు రోజుల పాటు జరిగే ఈ పెళ్లి వేడుక అతిరథ మహారథుల మధ్య అట్టహాసంగా నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది.